రాత్రి పడుకునే సమయం కావడంతో నిద్ర రాక ఒక పాప తన తండ్రిని కథ చెప్పమని అడిగింది. అది కూడా అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ అనేది జీవితంలో చాలా గొప్పగా ఉంటుందని వాళ్ళ టీచర్ చెప్పిన లెసన్ అర్థం కాలేదు, దానిపైన ఏదైనా కథ చెప్పండి నాన్న అని వాళ్ళ తండ్రిని అడిగింది. దానికి ఆ తండ్రి ఒక్క నిమిషం ఆలోచించి అనుభవం గురించి ఇలా ఉంటుందని ఒక కథ చెప్పసాగాడు. ఒక ప్రఖ్యాత చిత్రకారుడు అలా మార్కెట్లో వెళ్తుంటే ఆయన్ని గుర్తుపట్టి ఒక యువతి సంతోషంగా ఆయన దగ్గరకు వెళ్ళి పలకరించి, మీరు గీసే చిత్రాలంటే నాకు చాలా ఇష్టమండి, దయచేసి నా కోసం ఏదైనా ఒక చిన్న పెయింటింగ్ గీసి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసింది. అప్పుడు ఆ చిత్రకారుడు, ఈ బజార్లో చిత్రాన్ని ఎలా చిత్రించగలను? మరొకసారి మనం కలిసినప్పుడు తప్పకుండా నీకు చిత్రాన్ని గీసి ఇస్తానని చెప్పాడు. ఎంత చెప్పినా సరే ఆ అమ్మాయి మొండిగా మారం చేస్తూ ఉండడంతో ఇక తప్పక ఒక పేపర్ తీసుకుని అప్పటికప్పుడు ఒక అందమైన చిత్రాన్ని చిత్రించి ఆ చిత్రాన్ని ఆ అమ్మాయి చేతికిస్తూ ఒక నవ్వు నవ్వి, ఈ చిత్రం విలువ కొన్ని వేల రూపాయలు, జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పాడు. ఆ మాట విన్న యువతి మనసులో, ఏంటి ఈ పెయింటింగ్ ఇన్ని వేల రూపాయలు విలువ చేస్తుందా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. తర్వాత రోజు ఆ యువతి ఈ చిత్రం యొక్క విలువ ఎంతో తెలుసుకోవాలని ప్రముఖ చిత్రకారుల చిత్రాలను అమ్మే షాప్లో వ్యక్తిని కలిసి తన దగ్గర ఉన్న పెయింటింగ్ను చూపించి ఇది ఎంత ధరకు అమ్ముడుపోతుంది అని అడిగింది. అతను కూడా ఈ చిత్రం యొక్క విలువ కొన్ని వేల రూపాయలుంటుందని చెప్పేసరికి నోట మాట రాక ఈ చిత్రాన్ని చిత్రించిన చిత్రకారుని ఇంటికి వెళ్ళి ఆ చిత్రకారుని కలిసి ఇలా అంటుంది, మీరు కేవలం 10 నిమిషాల్లో చిత్రించి ఇచ్చిన చిత్రానికి ఇంత విలువ ఉంటుందని నేను అనుకోలేదు. దయచేసి నాకు కూడా ఈ చిత్రకళలో మెలకువలు నేర్పించండి. మీలాగా 10 నిమిషాల్లో కాకపోయినా కనీసం 10 రోజుల్లోనైనా ఒక చిత్రాన్ని గీయగలను అంటూ చెప్పింది. ఆ మాటలు వింటున్న చిత్రకారుడు ఒక్కసారిగా పెద్దగా నవ్వి, ఓ అమ్మాయి, నేను నీకు 10 నిమిషాల్లో ఒక చిత్రాన్ని గీసి ఇచ్చాను, అది నిజమే. కానీ దాని వెనకాల నా 40 సంవత్సరాల కఠోర సాధన ఉంది. నువ్వు కూడా నీ జీవితంలో 40 సంవత్సరాల కాలాన్ని ఈ కళ కోసం త్యాగం చేయగలిగితే నువ్వు కూడా నాలాగే చిత్రాలను గీయగలవు అని చెప్పగానే ఆ మాటలు విన్న ఆ యువతి నోట మాట రాక అలాగే చూస్తూ ఉండిపోయింది. అలా అని చెప్పి ఆ తండ్రి పాపకు కథ మొత్తం చెప్పాడు. ఏదైనా అనుభవం నుంచి నేర్చుకుంటే అది జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. జీవితంలో నువ్వు ఎంచుకునే ప్రతి గురువు కూడా అనుభవంతుడై ఉంటాడు. వారి అనుభవం నువ్వు చేసే పనికి మరింత తోడై నీ సక్సెస్ కి కారణం అవుతుంది. అలా అని చెప్పిన తర్వాత ఆ తండ్రి కొంచెం ఆగి మరో కథను మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక చిన్న ఊరిలో శ్యామ్ అనే ఒక చిన్న కుర్రాడు ఉండేవాడు. అతని కల మ్యూజిక్ డైరెక్టర్ అవ్వడం. కానీ ఇంట్లో వాళ్ళు చదువు మీదే దృష్టి పెట్టాలని బలంగా ఒత్తిడి చేసేవారు. శ్యామ్ మాత్రం ప్రతి రాత్రి అందరూ నిద్రపోయిన తరువాత బెడ్రూమ్ లో సైలెంట్ గా కూర్చొని పాత పాటలు వింటూ తన స్టైల్లో సంగీతం నేర్చుకునే ప్రయత్నం చేసేవాడు. పక్కింటి తాతయ్య ఇదంతా గమనించి ఒకరోజు ఇలా అన్నాడు, నీకు నచ్చిన దారిలో నడవడానికి ప్రయత్నించు, కానీ ప్రతి నడకలో నిదానంగా నేర్చుకుంటూ పో, నీ అనుభవం నీకు కలిసొస్తుంది. ఆ మాటలు వినగానే శ్యామ్ మరింత కష్టపడ్డాడు.
యూట్యూబ్లో మ్యూజిక్ శాంపిల్స్ చేసి పెట్టడం మొదలుపెట్టాడు. ఫెయిల్ అవ్వడం, అవి నచ్చక మళ్ళీ ప్రయత్నించడం, చాలాసార్లు తన స్వరాలు నచ్చక అతనే డిలీట్ చేసేసేవాడు. అలా చెయ్యగా చెయ్యగా 7 ఏళ్ల తర్వాత ఒక చిన్న సినిమా డైరెక్టర్ కాల్ చేసి యూట్యూబ్లో అతని బీట్ విన్నానని, నీ మ్యూజిక్లో ఒక నిజాయితీ ఉంది, నా సినిమాకి నువ్వే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చెయ్యాలి అని అన్నాడు. ఆ రోజు శ్యామ్కి గుర్తొచ్చింది ఏంటంటే, అనుభవం అంటే చదువుకునే పుస్తకాలు కాదు, చేసే వీడియోలు కాదు. ఒకవైపు ఫెయిల్ అవుతున్నా ఇంకొక వైపు ఎదగాలన్న మన శక్తి, ఆ ప్రయత్నాల వెనకున్న మన లక్ష్యం, అదే అసలైన అనుభవం అని అనుకున్నాడు. అలా అని చెప్పి ఆ తండ్రి పాపను చూసి నవ్వుతూ ఇలా అన్నాడు, నువ్వు కూడా నిద్రపోయే ముందు ఇది గుర్తుపెట్టుకో అమ్మా, ఏ విషయమైనా మనం ఒక్కసారి చూసి అర్థం చేసుకోలేకపోయామంటే అది తక్కువ కాదు. అసలు విషయాన్ని తెలుసుకునే ఆసక్తి మొదలైందంటే చాలు, అసలైన విజయం ఆ ఆసక్తిని అనుభవంగా మార్చుకోవడంలోనే ఉంది. ఆ పాప కన్నుల్లో ఒక మెరుపు మెరిసింది. నానా, నాలో కూడా ఆ శ్యామ్లాగా కష్టపడే తత్వం ఉంటేనా అని అనగానే అతను ముద్దుగా తన తలను తాకుతూ ఇలా అన్నాడు, ఉందమ్మా, ప్రతిరోజు చిన్న చిన్న దానిపై కృషి చేస్తే నీ లోపల ఉన్న అనుభవం ఒకరోజు నీ గొప్పతనానికి వేదిక అవుతుంది. మనం ఎంత నేర్చుకున్నామంటే కాదు, ఎంతగా అనుభవించామన్నదే నిజమైన విజ్ఞానం. స్కూల్లో టీచర్లు చెప్పే 40 నిమిషాల పాఠం వెనకాల కూడా అతని జీవితంలో ఎన్నో సంవత్సరాల సాధన ఉంటుంది. మన తల్లిదండ్రులు మనకు చెప్పే మాటల వెనకాల నీ ఊహకు కూడా అందని ప్రేమ, త్యాగాలు, అనుభవాలు దాగి ఉంటాయి. ఉపాధ్యాయుల పాఠాలు, తల్లిదండ్రుల మంచి మాటలు, గురువుల జ్ఞానబోధ, ఇవన్నీ కూడా చిత్రకారుని చిత్రాల వలె మన ఊహకు కూడా అందనంత విలువైనవి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క లైక్, ఒక్క కామెంటు మాకు ఎంతో శక్తినిస్తుంది. మాకేమో అవి మా కష్టానికి తగ్గ ప్రతిఫలం. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.